హాయ్.
ఆదోని గెడ్డ వైసీపీ అడ్డా. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న సాయి ప్రసాద్ రెడ్డి. కర్నూలు జిల్లా ఆదోని 21వ వార్డు కౌన్సిలర్ లక్ష్మీదేవి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదోని నియోజకవర్గం వైసీపీ పార్టీ అభ్యర్థి వై సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఆదోని అభివృద్ధికి చిత్తశుద్ధితో ఉన్నామని ఆయన అన్నారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థసారథి చెప్పే కల్లబొల్లి కబుర్లు వినటానికి ఆదోని ప్రజలు సిద్ధంగా లేరు అన్నారు. ఈ నెల 13వ తేదీ పార్థసారథి భవితవ్యం బయటపడుతుందని, ఇదే ఆదోని గడ్డపై ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజు దగ్గర ఉందని తీవ్రంగా హెచ్చరించారు. ప్రచారంలో భాగంగా 21వ వార్డు కౌన్సిలర్ లక్ష్మీదేవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆయన వెంట ఉన్నారు.
ఫ్యాన్ లేకపోతే ఉండగలుగుతామా? ప్రతి తెలుగుదేశం వాడు, తెలుగుదేశం పార్టీ వాడు కూడా ఫ్యాన్ చూసుకొని నిద్రపోవాలా పొద్దున్న లేస్తే. అదే ఈ ఫ్యాన్ ఉండే విలువ. సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. గ్లాస్ ఉంటే మందు కొట్టే పనికి వస్తుంది. ఏదున్నా కూడా ఈ ఫ్యాన్ గాలికి ఈ కమలం ఎంతసేపు ఉంటుంది? ఒక పువ్వు ఒక రోజు కూడా ఉండదు, వాడిపోతుంది. మన ఫ్యాన్ రెక్కలకి అవన్నీ కూడా ఎగిరిపోతాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ ఫ్యాన్ ఉండదు, గ్లాస్ ఉండదు, ఈ కమలం ఉండదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మనమంతా కూడా ఈ పార్టీ పరంగా మీకే సంక్షేమ కార్యక్రమాలు అందాలంటే మీరు కూడా ఈ 5 ఏళ్ల పరిపాలనలో మళ్ళా మీకు అన్ని విధాలుగా మీ పిల్లల భవిష్యత్తు చూడండి. 45 ఏళ్ళు ఉన్నటువంటి మహిళల ఆర్థిక